ఓం నమో భగవతే రామకృష్ణాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందంలో ఉన్నాము. శ్రీకృష్ణ బలరాములు చాణూర ముష్టికులను వధించిన తర్వాత కంసుని వధించుట ఈరోజు భాగంగా ధ్యాన మంత్రము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన పట్టణ స్త్రీలు శ్రీకృష్ణుని గురించి కంసుని గురించి ఏమనుకుంటున్నారో చూద్దాము. అయ్యో, దుష్టచిత్తుడైన కంసుడు మంచివారు పువ్వుల వలె మనోజ్ఞములై కోమలములై ఉండు దేహములు కలవారు అయిన రామకృష్ణులను పిలుచుక వచ్చి యుద్ధము చేయిస్తున్నాడు. ఇంద్రుని వజ్రాయుధము వలె బహుయుద్ధములయందు సమర్థులైన వారు, కొండల వంటి కఠినమైన దేహములు కలవారు, క్రూరులైన మల్లుర ముందర నిలిపి పోట్లాడిస్తున్నాడు. అయ్యో, ఇటువంటి కఠిన చిత్తుడు ముందెన్నడైనా ఉన్నాడని విన్నామా? పోరు మానండి అని పలకడే. ఈ సభలో ఉన్న పెద్దలు ఊరకే చూస్తున్నారు. కానీ ఈ చిన్ని కుమారులకు ఈ మల్లురకు జోడు కుదరదని రాజుకు సూచించటం లేదు. వీరి పోరాటం చూడటం దుఃఖకరము కదా. మనము పిల్లన గ్రోవులమై పుట్టి ఉంటే కృష్ణుడు తన అధరామృతాన్ని ఇచ్చి మన్నించి ఉండేవాడు. నెమలి పించాలమై పుట్టి ఉంటే తలలో పెట్టుకొని గౌరవించి ఉండేవాడు. పీతాంబరములపై పుట్టి ఉంటే భుజాలపై వ్రేల వేసుకుని తప్పక ధరించి ఉండేవాడు. వైజయంతి మాలికలమై పుట్టి ఉంటే మిక్కిలి కుతూహలంతో కంఠాన ధరించి ఉండేవాడు. బృందావనంలో వృక్షములమై పుట్టి ఉంటే సంతోషంతో క్రీడించి ఉండేవాడు. ఏ నోములైన నోచి ఇప్పుడు అనుకున్న వాటిలో ఏ ఒక్కటిగానైనా పుట్టలేకపోయామే, ఇప్పుడు చింతించి ఏం ప్రయోజనం? ఓ చెలియా, మనలను ఆ బ్రహ్మ గొల్లె పల్లెలలో పుట్టించి ఉండకూడదా? ఈ మథురలో ఎందుకు పుట్టించాడో? గొల్లె పల్లెలలోనే పుట్టించి ఉన్న పక్షంలో ఈ చిన్ని గొల్లవాన్ని ఎడతెగక కూడియుండే అదృష్టం కలిగి ఉండేది కదా. ఈ గోపకుమారుని పొందడానికి మునుపు ఆ గొల్ల పడుచులు ఏమి నోములు నోచారో? ఈ గోపాలకృష్ణులతో కూడి ఆడుచు పశువులను మేపుచు సంచరించు గోపాలురు ఎంత పుణ్యాత్ములో! ఆ గొల్లల యందుగల మేలైన తేజస్సు దేవతలకు కూడా ఉంటుందో లేదో! శ్రీకృష్ణుని కమలము వంటి ముఖము చెమట బొట్లతో కూడి ఉండి మంచు బిందువులతో కూడిన మనోహర తామర పుష్పంలాగా ప్రకాశిస్తుంది. సభకు వెళ్ళరాదు. వెడితే సభలో ఉండువారి తప్పులను ఎరిగి ఏమి చెప్పకపోయినా, తప్పును తెలుసుకొనకున్నా తెలుసుకొని ఉన్నా కూడా పక్షపాతం చేత తప్పు అని చెప్పకపోయినా ఎంతటి బుద్ధిమంతుడైన ఆ పాప ఫలాన్ని పొందుతాడు అని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. చాణూరుడు ధైర్యం చెడి సరిపోల్చరాని జన్మములు అనేడి సముద్రానికి ఓడైనవాడు, తనను విరోధించిన వారి పట్టణాలను పాడు చేయువాడు, గజేంద్రునికి మకరము వలన కలిగిన బాధ నుండి విడిపించినవాడు, సముద్ర మథన కాలమునందు కవ్వపు కొండను ధరించినవాడు, అధికమైన సింహనాద ధ్వని చేత నిండింపబడిన పర్వత గుహలు కలవాడైన శ్రీకృష్ణమూర్తికి లోబడ్డాడు. పగవాడైన చాణూరుడు కృష్ణులకు లోబడినప్పటికీ భయపడక కృష్ణుని రొమ్ము మీద భయంకరమైన తన పిడికిటితో పొడిచాడు. కృష్ణుడు యుద్ధంలో విజృంభించి పూల దండచేత కొట్టబడిన ఏనుగులా తన పరాక్రమాన్ని చూపించాడు. శ్రీకృష్ణుడు పరాక్రమంతో ఆ యుద్ధంలో శూరత్వాన్ని, కలహంలో గాంభీర్యాన్ని, వీరుడిని, భయంకరమైన వానిని, గొప్ప ఆకారము కలవానినైన చారు చాణూరుణ్ణి చేతులతో క్రూరమైన రీతితో పట్టుకుని త్రిప్పి తిప్పి భూమి మీద పడవేశాడు. ఆ విధంగా కృష్ణుని ఆటోపం చేత బలహీనతకు పొందినవాడై నోట నెత్తురు క్రక్కుచు చాణూరుడు నేల మీద పడి ప్రాణాలు విడిచాడు. అతని ప్రాణాలు పోయేసరికి కంసుని మనస్సు బాగా కలత చెందింది. జనులంతా బలరాముడు బలంలో అధికుడు అని పొగుడుచుండగా దృఢమైన తన బాహువులను చాచి ఇంద్రాదులు మెచ్చుకునేటట్లు, కంసుని సేనలు భయపడేటట్లు బలవంతుడైన ముష్టికుడిని గిరగిర త్రిప్పాడు. అలా త్రిప్పి నేల మీద పడవేసేసరికి ముష్టికుడు తన భుజబలం అంతా అణిగిపోగా గుహలాంటి నోట్లోంచి నెత్తురు కక్కుకుంటూ గాలి చేత వృక్షం పెల్లగిలి నేల మీద పడ్డట్లు పడ్డాడు. అనంతరము బలరాముడు రాజైన కంసునికి కిరీటం వంటివాడు, మాటల మారి భయంకరమైన నొసలు కలవాడు అయిన కూటుడు అనే మల్లుణ్ణి సమర్థతో బలమైన పిడికిటితో సూటిగా నేల మీద పడేటట్లు పొడిచాడు. అటు పిమ్మట రాక్షసులను యముని వంటి వాడైన కృష్ణుడు చాణూరుని స్నేహితులైన కూటుడు, తోసలుడు, శలుడు అను వారిని తన కాళ్లతో మోది తలలు పగలకొట్టి చంపాడు. కేవలం గోపబాలురు అనుకొని పోట్లాడి మన మల్లశ్రేష్ఠులు ఈ దినం మరణించారు. వీళ్ళు చాలా బలవంతులు, దూరంగా తొలగిపోండు అంటూ తక్కిన మల్లులంతా పరిగెత్తి చెల్లా చెదురయ్యారు. బలరామకృష్ణుల మల్లులను చంపి గొల్లల గుంపులో సింహాల వలె శోభిల్లగా అడుగులతో పాద పద్మములు అందెలు అధికంగా మ్రోగుతూ ఉండగా వస్తున్న ఆ రాజనందనులను చూసి కంసుడు తప్ప తక్కిన బ్రాహ్మణులు మొదలైన వారు మెల్లమెల్లగా స్తుతించారు. శ్రీకృష్ణుడు కంసుని వధించుట. అంతట సభాజనుల కళ కలకలాన్ని నివారించి మంత్రులతో కంసుడు ఇలా అన్నాడు. ఈ గోప బాలురను నగరం నుండి బయటకు వెళ్ళగొట్టండి. తక్కిన ఈ గొల్లలందరినీ ముట్టడించండి. క్రూరుడైన నందుణ్ణి పట్టి కట్టివేయండి. వసుదేవుణ్ణి చంపివేయండి. ఉగ్రసేనుణ్ణి నా తండ్రి అని ఎంచి విడిచిపెట్టకండి. ఏ విధంగా చూసినా ఆయన మన పగవారికే ఆప్తుడు అని ఈ విధంగా కంసుడు పలుకుతూ ఉంటే కొండ మీద నుండే ఏనుగును చంపాలనే కోరికతో వడిగల నడకతో మీదికి ఎగరడానికి ఉత్సాహించునట్టి సింహం వలె పురజనుల సమూహము తనను చూసి భయంతో వణుకుచుండగా కృష్ణుడు యుద్ధమందలి కుతూహలం చేత కంసుణ్ణి చంపదలిచిన వాడై అతడు ఉన్న మంచి మీదకి ఎగిరాడు. తాను ఉండు మంచి మీదకి సింహంలా దూకుతున్న శ్రీకృష్ణుడు చూసి కంసుడు ఖడ్గాన్ని చేతపట్టాడు. అంతటా కంసుని పక్షమున్న వారంతా మహాశూరుడను శ్లాఘించినట్టుగా ఎదిరించాడు.
గరుత్మంతుడు పామును పట్టినట్లు శ్రీకృష్ణుడు రాజశ్రేష్ఠుడైన కంసుని జుట్టు ముడిని పట్టుకున్నాడు. లోకులందరూ కలవరపడి చూచుచుండగా కంసుని కిరీటమునందలి రత్నములు ప్రళయకాలమునందు ఆకాశం నుండి చుక్కలు రాలినట్లు జలజల రాలాయి. కంసుడు యుద్ధ ప్రయత్నమును కంసుడు యుద్ధ ప్రయత్నమును మాన్పి అతి శీఘ్రముగా రంగభూమిలోనికి పడద్రోశాడు. మంచం మీద నుండి రంగ భూమిలో పడి చేష్టలు లేక ఏ ప్రతిఘటన లేకనే మరణించాడు ఆ కంసుడు. మహాశూరుడైన కంసుడు ఇంత సులభంగా ఇతని చేత మరణించాడని జనులంతా ఆశ్చర్యపడుతూ ఉండగా తన భుజబలం చేత ఉల్లాసాన్ని వహించే సింహము ఏనుగును ఈడ్చుకొని పోవు రీతిన వేగంగా ఈడ్చాడు. ఓ పరీక్షిత్ మహారాజా, కంసుడు విరోధం చేతనైన సర్వకాల సర్వావస్థలయందు ఆ శ్రీకృష్ణమూర్తినే స్మరించుచుండునందువలన అంత్యకాలంలో మహా తేజోరూపంతో కృష్ణుని యందే లయించాడు. ఆ సమయంలో ఔరా, ఒక గొల్లవాడు మన మహారాజును చంపాడు, వేగంగా ఈ గొల్లవారిని చుట్టుముట్టండి అని సంతాపం వలన అధిక రోషాన్ని పొందారు కంసుని సోదరులు. న్యగ్రోధుడు, గహ్వుడు మొదలగు కంసుని సోదరులు అనేక విధాలైన ఆయుధాలతో కృష్ణుని కమ్ముకున్నారు. బలరాముడు చూచి కోపించి భయంకరుడై మదపుటేనుగు వలె ఒళ్ళు తెలియని వాడై శత్రువులకు భయం పుట్టిస్తూ ఆ కంస సోదరులను ఒక్కొక్కరిని ఇనుపకట్ల గుదియతో నేల మీద పడేసి యముని దగ్గరకు పంపించాడు. ఆ సమయంలో చేతులతో తాళాన్ని వహిస్తూ మనోల్లాసంతో సిగమూడి వీడగా నాట్యం చేస్తూ నారదుడు ఆకాశంలో కృష్ణ అని గీతం ఆలపించసాగాడు. ఓ రాజా, బ్రహ్మ రుద్రుడు బ్రహ్మ రుద్రుడు మొదలగు వారందరూ కుసుమవృష్టి కురిపించి కృష్ణుని పొగిడారు. దేవదుందుబులు మ్రోగాయి. దేవతా స్త్రీలంతా బహువిధములైన నృత్య విశేషాలతో నర్తించారు. అంతటా కంసుడు మొదలైన వారి వారి భార్యలు తమ భర్తలు చనిపోయినందుకు దుఃఖాన్ని పొందారు. శోకంతో కన్నీటి ధారలతో తడిసిన ముఖాలతో బయటకు వచ్చారు. రంగభూమికి వచ్చి వీరశయ్యలయందు దీర్ఘనిద్రలో ఉన్న భర్తలను కౌగిలించుకొని ఏడవసాగారు. కంసుని భార్యలు ఇట్లా అన్నారు: ఓ ప్రాణనాయక, అయ్యో, నేటి దినము కృష్ణుడు నిన్ను సింహము కోపించి మదపు టేనుగును చంపినట్లు చంపాడే. కృష్ణుడను గాలి భయంకరమైన వడితో వచ్చే నిన్ను వృక్షంలా నేలవ్రాల్చాడే. వాసుదేవుడైన సముద్రం పొంగి ద్వీపాన్ని ముంచినట్లు నిన్ను ముంచేసింది కదా. ఇంద్రుడు వజ్రాయుధంతో కొండలను పడగొట్టు విధంగా ఇంద్రుడు వజ్రాయుధంతో కొండలను పడగొట్టు విధంగా చేశాడు కదా. దేవతలకు ఆనందాన్ని చేకూర్చేలా నిన్ను చంపాడు. నీవు మరణించిన పిమ్మట కూడా మేము ప్రాణాలతో ఉన్నాము. ఈ లోకంలో మాకంటే కఠినమైన మనస్సు కలవారు ఇంకా ఎవరు ఉన్నారు? అయ్యో ఓ ప్రాణనాయక, నువ్వు లోకంలోని ప్రాణులకెల్లను కీడు చేసినందుకు నీ జీవితమంతా వ్యర్థమైపోయేటట్లు ఆ ప్రాణులే కీడు కలిగించాయి.
భూతద్రోహికి మేలు కలగనేరదు. మహారాజా, ఇంతకు ముందు శ్రీకృష్ణుని ఎదిరించి మరణించిన వారి వృత్తాంతాన్ని పెద్దలు అనేకులు నీకు చెప్పలేదా? నువ్వు అతని విషయంలో కోపాన్ని, జడత్వాన్ని విడిచి అతన్ని సేవించి ఉంటే బాగుండేది అని ఈ విధంగా ఏడుస్తూ ఉన్న కంసుని భార్యలను ఊరడించి కృష్ణుడు చనిపోయిన వారికి ఉత్తర క్రియలను చేయించాడు. ఉత్తర క్రియలు చేయించాడు. తమ తల్లిదండ్రులైన దేవకిని, వసుదేవుని చెరల నుండి విడిపించి బలభద్రునితో కూడి వారికి నమస్కరించాడు. తరువాతి భాగంలో శ్రీకృష్ణుడు దేవకి వసువులను చెర విడిపించి ఉగ్రసేనునికి పట్టము కట్టుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.